హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో mutton gravy curry చూపించబోతున్నానండి. నేనైతే ఈసారి డిఫరెంట్గా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇది రైస్, రోటీ, చపాతీ, అలాగే వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఇలా. నాకైతే చాలా బాగా వచ్చింది కర్రీ. టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది, రెస్టారెంట్ స్టైల్లో లాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రుచికరమైన mutton gravy curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టి అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేశాను. మూడు పచ్చిమిర్చిని యాడ్ చేశానండి. అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న మూడు పెద్ద ఉల్లిపాయలను అయితే కట్ చేశాను యాడ్ చేశాను. సన్నగా తురుముకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఒక రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి జింజర్ గార్లిక్ పేస్టు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పసుపునైతే యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి కొబ్బరి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేశాను. ఆ పేస్ట్ని కొద్దిగా యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నటువంటి ఒక హాఫ్ కేజీ మటన్ అయితే నేను యాడ్ చేశాను. ఇది ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టానండి. దాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఇలా కొంచెం సేపు ఉడికించాలి. ఇలా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ టైంలో ఒక రెండు స్పూన్ల వరకు కారం అయితే నేను యాడ్ చేశాను. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగే ఫ్రై చేసుకుంటే అందులో ఏమన్నా పచ్చివాసన ఉన్నా పోతుంది, వాటర్ ఏమన్నా ఉంటే బయటకు వస్తుంది అనమాట. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి రెండు టమాటో ముక్కల్ని యాడ్ చేశాను.
ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. నేనైతే రాళ్ళ ఉప్పుని యాడ్ చేశానండి. మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. గ్రేవీకి ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వరకు అయితే ఉడికించాను. ఇది కొంచెం లేతగానే ఉందండి, దానివల్ల ఎక్కువ టైం అయితే పట్టలేదు నాకు. ఇలా రెండు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన mutton gravy curry అనేది రెడీ అయిపోయింది అండి. చూడండి, ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం పైన కూడా కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది ఇప్పుడు కొంచెం గ్రేవీలా కనిపించినా చల్లారిన తర్వాతకి సరిపోతుంది, థిక్గా వస్తుంది గ్రేవీ. ఇప్పుడు కొంచెం పలుచగా అనిపించవచ్చు. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు కూడా చాలా బాగా తినగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.